Mukunda Silks grand opening on 23rd November at Dilsukh Nagar. 49 rupees sarees, 111 rupees fancy pattu sarees మీ సొంతం. Welcome to iDream. నా పేరు లుంబిని. ఈ రోజు మనతో పాటు ఉన్నారు psychologist and soft skills trainer Nalini గారు. Let's talk to her. Hello ma'am.
Hello అండి.
సో రీసెంట్గా ఒక వీడియోలో, అంటే చాలా డేస్ అయిపోయింది యాక్చువల్లీ, కాకపోతే ఆ ఎఫెక్ట్ అనేది ఉందన్నమాట. ఇంకా ఒక స్టూడెంట్, మెడికల్ ఆస్పిరెంట్, సో తను ఎక్కువగా చదివి బర్న్అవుట్ అయిపోయి ఒక బ్రేక్ డౌన్ సిచ్యువేషన్ వచ్చేసి ఇంకా నా వల్ల అవ్వట్లేదు అని చెప్పేసి బాధగా తన ఫాదర్తో షేర్ చేసుకుంటుంది ఒక కాల్లో. కాల్ తను రికార్డ్ చేసి తర్వాత అది వైరల్ అయింది. ఆ తర్వాత సంగతి. సో ఫాదర్ రియాక్ట్ అయిన తీరు, అట్లా ఎట్లా ఇన్ని డబ్బులు పోసి చదివించాము అనేలాగా కాకుండా, అలా కాదు, ఒక జాబ్ కాకపోతే ఇంకా చాలా ఉన్నాయి, ఎందుకు కంగారు పడతావు, ఎందుకు టెన్షన్ తీసుకుంటావు అని చెప్పేసి ఆ చెప్పిన తీరు ఏదైతే ఉందో చాలా వైరల్ అయింది.
అవును. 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 అవును.
సో ఆ పేరెంట్స్ సపోర్ట్ అనేది అండ్ ఆ పాయింట్ ఆఫ్ టైంలో తన రియాక్షన్ అనేది how well can we receive it? ఎందుకంటే బయట సర్కమ్స్టాన్సెస్ వేరుంటాయి, బట్ అది మనం చూసినప్పుడు అది హార్ట్ టచింగ్ అనిపించింది.
అవును.
So how do you want to express about it?
అవునవునవును. Yeah! ఆ వీడియో నేను కూడా చూసానండి. చాలా బావుంది. ఎంత హార్ట్ టచింగ్ అంటే అంటారు కదా! A family can make you, family can break you. అది చాలా చాలా ముఖ్యం. మేము చాలా కౌన్సెలింగ్స్‌లో గాని, చాలా సెషన్స్‌లో గాని, ట్రైనింగ్ సెషన్స్‌లో గాని కూడా మేము చెప్పేదదే. ఫ్యామిలీ ఇచ్చే అంటే ఒక్కసారి ఫ్యామిలీ మీకు ఇచ్చే యాక్సెప్టెన్స్ ప్రపంచం మొత్తం కాదన్నా కూడాను ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే చాలు, ఎన్ని అద్భుతాలైనా చేయొచ్చు. కానీ మొదటే ఫ్యామిలీయే అనుమానించిందంటే, ప్రపంచం అంతా ఒప్పుకున్నా కూడాను ఫ్యామిలీ డౌట్ పడిందంటే మాత్రం వాళ్ళలో ఎప్పటికీ ఆ ఆత్మన్యూనత భావం అనేది ఉంటుంది. మీరు సమంత గారిది ఒక వీడియో చూడండి.
ఇన్సెక్యూరిటీ వచ్చేస్తుంది.
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని ఎక్స్ట్రా కాంట్రరీ. ఒకసారి సమంత గారు ఒక వీడియోలో చెప్పారు, యాక్టర్ సమంత. వాళ్ళ నాన్న ఎప్పుడు కూడాను నెవర్ వ్యాలిడేటెడ్ హర్.
రైట్.
అంటే she used to crave for validation. అంటే ఆమెకి థర్డ్ ర్యాంక్ వచ్చినా కూడాను సర్లే ఇంకా 2 ఉన్నాయి కదా! అంత అలా ఫస్ట్ వచ్చినా కూడాను సర్లే డిఫరెంట్ థింగ్స్ కలిసొచ్చాయి అంతే. దీనివల్ల నువ్వేం పెద్ద గొప్ప అని ఫీల్ అవ్వమాకు అని అలాగా ఎడ్యుకేషన్ సిస్టమ్ వల్ల ఇలా పూర్ ఉంది.
ఎడ్యుకేషన్ సిస్టమ్ వల్ల ఎవరైనా రైట్.
అదే వేరే దాంట్లో అయితే కష్టం అని. అలా అంటే ఇక్కడ తల్లిదండ్రుల్ని ఒక్కొక్క కొన్ని కొన్ని కేసెస్‌లో తల్లిదండ్రులను తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారంటే దీనికే నువ్వు సంతోషపడిపోమాకు, ఇంకా లైఫ్ చాలా బిగ్గరు, ఇంకా పెద్ద పెద్ద బ్యాటిల్స్ ఉంటాయి. ఆ బ్యాటిల్స్ నువ్వు ప్రిపేర్ అవ్వాలి అన్నది వాళ్ళ మైండ్‌లో ఉద్దేశం. ఇదంతా మైండ్‌లో పెట్టేసుకొని బయటికి పదం మాత్రం వాళ్ళు మెచ్చుకోకుండా మాట్లాడతారు. అంతవరకే.
ఏదో పిల్లల్ని స్ట్రాంగ్ చేద్దాం అన్న దాంట్లో ఉంటది.
స్ట్రాంగ్ చేద్దామని ఆ ఇంటెన్షన్ లోపల ఉంటుంది.
బట్ రైట్.
కానీ వాడే పదాలు పిల్లల్ని అప్పటికి చాలా డిసప్పాయింట్ చేసేలా ఉంటుంది. అలాంటి వాళ్ళు జీవితాంతం ఎంత సాధించినా కూడాను ఇంకా ఓ రకమైన యాక్సెప్టెన్స్, ఒక రకమైన వాలిడేషను, ఏదైనా గొప్ప సాధించినా కూడా ఇది తన గొప్ప కాదేమో, అన్నీ కలిసి వచ్చాయేమోనో, ఇలాగా ఇంపోస్టర్ సిండ్రోమ్ అంటారన్నమాట. ఇలాంటి దానికి గురవుతూ ఉంటారు. కానీ అదే ఆన్ the contrary చూడండి, అదే ఒకసారి ఫ్యామిలీ యాక్సెప్ట్ చేసి, ఫ్యామిలీ బిలీవ్ చేసి, అంటే నువ్వు చేయగలవు, ఏదైనా నాకుంది నమ్మకం, ఎవరు నమ్మితే ఏంటి, ఎవరు నమ్మకపోతే ఏంటి, నాకుంది నమ్మకం అన్న తల్లిదండ్రులు అలా పెంచిన పిల్లలు వాళ్ళు ఏ ఫీల్డ్ తీసుకోండి, వాళ్ళు ఎన్ని వందల ఫెయిల్యూర్స్ అయినా కూడా మళ్ళీ మళ్ళీ రైజ్ అయ్యేది ఉంటుంది. ఈ ఎక్స్ప్రెషన్ ఉంటుంది. చాలా చోట్ల తల్లిదండ్రులు మేబీ they are okay, వాళ్ళ పిల్లలు ఫెయిల్ అయినా కూడా పర్వాలేదు, వాళ్ళు ఎంత కష్టపడ్డా మేము సపోర్ట్ ఇస్తాము అని అనుకుంటారేమో, కానీ ఎక్స్ప్రెస్ చేయరు.
రైట్.
ఓకే, ఎక్స్ప్రెస్ చేయరు. మీరు ఇప్పుడు చాలా చోట్ల మనకి ఇంటర్మీడియట్ పిల్లలు, 10th పిల్లలు రిజల్ట్స్ వచ్చిన వెంటనే వాళ్ళు ఏదో ఒక ఇలాంటి దురదృష్టకరమైన ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంటున్నప్పుడు, ఏది చనిపోవటమో లేకపోతే ఆత్మహత్య లాంటివి డెసిషన్ తీసుకున్నప్పుడు చాలాసార్లు తర్వాత తల్లిదండ్రులు, అరే ఇదే పెద్ద విషయమారా, అసలు నువ్వు ఫెయిల్ అయితే నాకు పెద్ద లెక్క ఏముంది, ఇంకో సంవత్సరం ఇది కాకపోతే ఇంకొకటి, దానికోసం నువ్వు ఎందుకు ఇంత బాధపడ్డావు అని చెప్పి తర్వాత తల్లిదండ్రులు బాగా ఏడుస్తారు. అంటే ఏంటి, ఆ తల్లిదండ్రులు they are okay, పిల్లలు ఫెయిల్ అయినా కూడా వాళ్ళు వెయిట్ చేయగలుగుతారు, వాళ్ళు సపోర్ట్ ఇవ్వగలుగుతారు. కానీ అది ఎప్పుడు వాళ్ళు కన్వే చేసి ఉండకపోవచ్చు.
అంతే.
దానివల్ల పిల్లలకి పిల్లలే అనేసుకుంటూ ఉంటారు, అయ్యో ఇంత ఖర్చు పెట్టి నన్ను పెట్టినప్పుడు నేను తప్పినా కూడా, లేకపోతే నేను కావాల్సిన రిజల్ట్ రాకపోతే మొత్తం వీళ్ళ కష్టమంతా వేస్ట్, నా మీద పెట్టుకున్న నమ్మకం వేస్ట్, అలా వాళ్ళు పాపం ఆ థాట్ లూప్లోకి వెళ్ళిపోయి వాళ్ళు చాలా ప్రెషర్కి గురవుతారు. వీటన్నిటికి సమాధానం ఈ వీడియో. ఎందుకంటే దీంట్లో ఆ అమ్మాయి నిజంగా కష్టపడింది, ఒక మెడికల్ కోర్స్లో ఉంది, ఒక ఎంట్రన్స్, అసలు మెడికల్ ఎంట్రన్స్ రావడమే చాలా కష్టం. మనం ఇప్పుడు చూసిన హైయెస్ట్ నెంబర్ ఆఫ్ ప్రెషర్స్లో మనకి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అనేవి సుమారుగా మన దేశంలో 16 లక్షల పైన మొన్న ఈ కింద సంవత్సరంలో 16 లక్షల చిల్లర మంది పిల్లలు 12th class CBSE రాశారన్నమాట.
కరెక్ట్.
So that was the highest amount of, అంటే రికార్డ్ క్రియేట్ చేసింది అది.
ఓకే.
ఇంతమంది పిల్లలు ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ని రాయడము అనేది ఒక దేశంలో అనేది. ఆ తర్వాత then next is China, మొన్న లాస్ట్ వారంలో జరిగింది. 13 అంటే 13.2 బిలియన్ అన్నమాట, మిలియన్ పీపుల్ రాశారన్నమాట. సో ఇది లక్షలు కాదు, కోట్లు, sorry for Correction, but కోట్లలో ఉన్నారన్నమాట ఈ ఎంట్రన్స్ కోసం.
okay. okay.
సో ఈ నెంబర్ ఉన్నప్పుడు వాళ్ళు అంటే ఇలా లక్షల కోట్లలో వాళ్ళ ఎంట్రన్స్ టెస్టుల కోసం వాళ్ళు తాపత్రయపడుతున్నారంటే అది ఎందుకు ఇది న్యూస్లోకి వచ్చింది అంటే, ఆ రోజు అసలు దేశం అంతా స్తంభించిపోయిందంట, చైనా దేశం అంతా. లైక్ ఆఫీసులు పనిచేసే విధానం కానివ్వండి, ట్రాఫిక్ సిస్టమ్ కానీ అంతా కూడా, ఈవెన్ మిలిటరీ వాళ్ళు కూడా వాళ్ళ కార్యకలాపాలు కొంత డిలే చేసి కొన్ని ఆ రోజు క్యాన్సిల్ చేశారు. ఎందుకంటే కీపింగ్ this exam in ఈ దీని పిల్లలు కానీ అందరూ కూడా, దానికి సంబంధించిన పేరెంట్స్ కానీ అందరూ ఈ టెన్షన్లో ఉంటారు కాబట్టి పిల్లల ఫోకస్ డిస్టర్బ్ కాకుండా, సౌండ్ పొల్యూషన్ కాకుండా, అలా చాలా అసలు దేశం రూపురేఖలే మొత్తం ఆ ఒక్కరోజు చాలా మారిపోయినాయట.
ఓకే.
ఎందుకంటే ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ అంటే ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్కి దేశం అంతా స్తంభిస్తుందంటే ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్కి ఎలాంటి వాల్యూ ఇస్తున్నారు వాళ్ళు, అది రాస్తున్న పిల్లలు ఇంకెంత గోకో అంటారన్నమాట, GOAKAO ఆ ఎగ్జామ్ పేరు, అంటే నేషనల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అది చైనా నేషనల్ దానికి.
కరెక్ట్. ఓకే. ఓకే.
సో అది ప్రపంచంలో అసలు స్తంభించిపోయింది అన్నమాట. ఏంటి ఇంత ఎగ్జామ్కి ఇంత రకమైన అటెన్షనా, ఇంత ఇంపార్టెన్సా అంటే ఇది రాస్తున్న పిల్లలు ఇంకెంత ప్రెషర్కి గురవుతారు, ఆ తల్లిదండ్రులు ఇంకెంత ప్రెషర్కి గురవుతారు, యువతరం ఇంత ప్రెషర్కి గురవటం ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి ఆ తర్వాత మన దేశంలో ఈ జేఈ కానీ, ఈ మెడికల్ ఎగ్జామ్స్ కానివ్వండి, 12th CBSE board exams కానీ మళ్ళీ అంత ప్రెషర్ ఉన్న ఎగ్జామ్స్గా మన ఐఏఎస్ ఎగ్జామ్స్ కానీ ఇవి ఈ జాబితాలో వస్తాయన్నమాట.
రైట్. అవును.
ఈ లెక్కన ఆ పిల్లలు ఎంత ప్రెషర్‌కి గురయ్యి ఆ ఎగ్జామ్ రాసి ఆ మెడికల్ దాంట్లోకి వచ్చారో ఆలోచించండి. అక్కడే చాలామంది చాలా ప్రెషర్‌కి గురయ్యి చాలా రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. అది రాసొచ్చిన పిల్లలకి ఏమవుతుందంటే రిలాక్స్ అవ్వటానికి ఉండదు.
అవును.
వాళ్ళు ఐఐటీలో ఇంజినీరింగ్‌లో వాటికి వెళ్ళినా, పిలాని లాంటి వాళ్ళు పెద్ద పెద్ద ఇన్‌స్టిట్యూషన్స్‌లోకి వెళ్ళినా, లేకపోతే ఇట్లా మెడికల్‌లోకి వచ్చినా కూడాను, ఆ తర్వాత ఏం రిలాక్స్ అయ్యే టైం ఉండదు వాళ్ళకి. ఇంతకంటే కష్టతరమైన కోర్స్ గానీ, పేపర్స్ కానీ, సబ్జెక్ట్స్ కానీ, రికార్డ్స్ కానీ, ల్యాబ్ వర్క్ గానీ ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు ఇంకా అప్పుడెప్పుడో 10th తర్వాత 10th నుంచి మొదలుపెట్టిన వర్క్ ప్రెషర్ అనేది, అంటే ప్రిపరేషన్ ప్రెషర్ అనేది, స్టడీ ప్రెషర్ అనేది వాళ్ళు అది సాధించిన తర్వాత కూడా అలా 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 కంటిన్యూ అవుతుంది. సో ఆ కంటిన్యూ అయ్యేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అన్ని సంవత్సరాలకి వాళ్ళు ఖచ్చితంగా బర్న్అవుట్ అవుతారు.
రైట్.
ఎందుకంటే అది తెలివి లేక చేతగానితనం వల్ల కూడా కాదండి, అది అంత enormous amount of pressure వల్ల అవుతుంది. అలాంటి సమయంలో ఆ అమ్మాయి బర్న్అవుట్ అయిన సమయంలో వాళ్ళ నాన్నకి ఎక్స్ప్రెస్ చేసినప్పుడు వాళ్ళ నాన్న చేసిన విధానం నిజంగా చాలా చాలా ఆదర్శవంతమైన రియాక్షన్ మాట. ఆయన ఆ వీడియోలో భాగంగా ఏమంటారంటే, ఏం పర్వాలేదు, నాకు ఇంకా శక్తి ఉంది, నేను పనిచేస్తాను, ఏం పర్లేదు, నువ్వు ఆల్రెడీ చాలా టాలెంటెడ్, నాకుంది నీ మీద నమ్మకం, నువ్వు చేయగలిగినంత చెయ్యి, ఏం పర్వాలేదు, చేయలేకపోతే ఇబ్బంది ఏం పడమాకు, ఏం పర్లేదు, నీకు ఫ్యామిలీ ఉంది, నాకు ఇంకా ఓపిక ఉంది, ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం కాదు, ఇది వద్దన్నా పర్వాలేదు, నువ్వు వచ్చేసే ఏం కాదు నేను ఉంటాను అంటే ఎంత ధైర్యం చూడండి అసలు.
అబ్బా!
ఆ వాళ్ళు ఇచ్చిన ఆ ధైర్యంతో ప్రపంచంతో పోరాడచ్చు అమ్మాయి.
ఒకేసారి ఆ భరోసా ఇస్తున్నారు, కాన్ఫిడెన్స్ కూడా పెంచేస్తున్నారు.
అంతే కదా, కాన్ఫిడెన్స్ ఇస్తున్నారు, ఏం పర్వాలేదు. ఎందుకంటే వాళ్ళకి ఆ ప్రెషర్ ఏముంటుంది, ఒకటి వాళ్ళు ఇంత కష్టపడి ఈ మెడికల్ ఎంట్రన్స్లు ద్వారా ఈ కోర్సులోకి వచ్చినప్పుడు ఈ కోర్సుకి న్యాయం చేయాలి అనేది వాళ్ళ వైపుగా వాళ్ళకున్న ప్రెషరు. వాళ్ళకి ఏవేవైతే టార్గెట్స్ ఇచ్చారో అవన్నీ అంటే I mean study related, అవన్నీ వర్క్ రిలేటెడ్, అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి, అదొక ప్రెషర్.
ఓకే.
ఇది కాకుండా అయ్యో తల్లిదండ్రులు నా మీద ఇన్ని కోరికలు ఆశలు పెట్టుకొని ఉన్నారే, వాళ్ళది నేను బ్రేక్ చేయలేనే అన్నది ఒక భారం, ఇంత ఇంత డబ్బులు పెట్టారే ఫైనాన్షియల్ భారం, ఇన్ని రకాల భారాలు వాళ్ళు మొయ్యలేనప్పుడు ఏ పర్వాలేదు అన్న మాట అసలు ఎంత ధైర్యాన్ని ఇస్తుందంటే, యాక్చువల్ అంత ధైర్యం ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ ధైర్యంతో ఇంకా బాగా పోరాడతారు.
ఎక్స్‌ట్రా బర్డెన్ అది. అదే ఆ పాయింట్ ఆఫ్ టైమ్‌లో ఆ బ్రేక్ డౌన్ అయ్యి మొమెంటరీగా ఉంటది.
అంతే, అవును,
వాళ్ళు నిజంగా అంటే వదిలేయరు. కాకపోతే ఆ మాట వల్ల వాళ్ళకి ఇంకా ఎక్కువగా రైట్.
ఎక్కువ వస్తుంది. ఇలాంటి చోట్ల చాలా మంది చేసే తప్పు ఏంటంటే, అలా ఎలా అమ్మా ఇంతవరకు వచ్చిన తర్వాత నువ్వు మళ్ళీ ఇప్పుడు వెనక్కి వచ్చేయలేవు కదా, ఎంత కష్టపడ్డావు నువ్వు ఎంట్రన్స్ కోసం, ఎంత కష్టపడ్డ తర్వాత ఇప్పుడు నువ్వు మళ్ళీ వెనక్కి వస్తే ఏమైనా బాగుంటుందా, అందరూ ఏమనుకుంటారు, ఎంబీబీఎస్ చేయలేక బయటకు వచ్చిందని అని అనుకుంటారు, అయినా నువ్వు చేయగలవు, నీకు కెపాసిటీ ఉంది, నువ్వు ఎక్కడెక్కడ ఫోకస్ మిస్ అవుతున్నావో చూడు, ఏమైనా డిస్ట్రాక్ట్ అవుతున్నావేమో, వేరే ఏమైనా అనవసరమైన ఫ్రెండ్షిప్స్ వల్ల టైం వేస్ట్ చేస్తున్నావేమో, టైం వేస్ట్ కాకుండా చూసుకో, లేకపోతే ఎవరిదైనా సలహా అడుగు, ఇంతవరకు వచ్చిన తర్వాత ఇప్పుడు వెనక్కి వస్తే ఎలాగా, ఎలాగ ఇంతవరకు వచ్చావు, ఇంకొంచెం ఓపిక పట్టు, ఇంకో 2 ఏళ్లే కదా చేసేస్తే అదేదో డిగ్రీ పట్టుకొని బయటకు వచ్చేస్తే అయిపోతుంది కదా, ఇలా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా తల్లిదండ్రులు ధైర్యమే ఇస్తారు. కానీ వాళ్ళు ఏమంటారంటే, ఇది భారం కదా, ఎలాగో ఈ భారానికి ఒప్పేసుకున్నప్పుడు నువ్వు ఇంకొంచెం భారం తీసేసుకొని ఇంకా ముందుకెళ్ళు కదా అని అంటారు.
హ్మ్.
అప్పుడు అది వాళ్ళకి సాంత్వన రాదు.
వాళ్ళకి ఎవరైతే ఫోను చేశారో వాళ్ళకి రిలాక్సేషన్ రాదు దానివల్ల. ఓ అంటే నన్ను ఈ భారం మోయమనే అంటున్నారు అన్న బాధ ఉంటుంది. వాళ్ళు కూడా మొమెంటరీగా కొంతమంది సరే కానీ ఒప్పుకున్న తర్వాత మనం చేయాల్సిందే అనే ఒక పట్టుదలతో ముందుకెళ్ళే వాళ్ళు ఉంటారు. కానీ ఇంతకంటే సీరియస్ ప్రెషర్ వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళని వాళ్ళు ఇబ్బంది పడే దానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
Right.
అలా కాకుండా ఏది నీకు ఏదైనా కానీ నాకు నీ మీద నమ్మకం ఉంది అని తల్లిదండ్రులు చెప్పటం అన్న మాట పిల్లల్లో ఇచ్చే ధైర్యం ఇంకా కొండంత ధైర్యం అంటారు చూసారా, అలాంటి ఇలాంటి ధైర్యం కాదు. ఆంజనేయ స్వాముల్లాగా అయిపోతారు వాళ్ళంతా.
<laughs> తెలిసొస్తుంది.
వాళ్ళ వాళ్ళ బలం డిఫరెంట్గా అవుతుంది. అది ఏ వర్కైనా కానివ్వండి, ఏ వర్కైనా కానివ్వండి, వాళ్ళు చిన్న పని చేసినా కూడాను నాకు నీ మీద నమ్మకం ఉంది, నువ్వు చేయగలుగుతావు అని ప్రపంచం అంతా ఒప్పుకోవడం ఒక ఎత్తు, తల్లిదండ్రులు తోబుట్టువులు ఒప్పుకోవడం ఒక ఎత్తు. మనం చాలా ఇండస్ట్రీస్లో, సినిమా ఇండస్ట్రీలో కూడా అలా చూస్తాం. పేరెంట్స్ ఏం కాదు నువ్వు చేస్తావు పర్వాలేదు, నీకు 1-2 ఇయర్స్ నువ్వు టైం తీసుకో, కావాలంటే మేము సపోర్ట్ చేస్తామని అనుకున్న వాళ్ళు ఎంత హిట్స్ చేసినట్టుంది.
Correct.
వాళ్ళు 11 years 10 years at a stretch కూడా స్ట్రగుల్ అవుతారు.
Correct. Correct.
ఆ ఓపిక ఎలా అయినా సక్సెస్ కొట్టేంత వరకు ఆ స్ట్రగుల్ అయ్యే స్ట్రెచ్ తీసుకునే ఓపిక వాళ్ళకి కేవలం తల్లిదండ్రులు నమ్మడం వల్ల వస్తుంది అన్నమాట.
Okay.
So తల్లిదండ్రులు నమ్మకం ఉంటుంది, ఫెయిల్యూర్ అవటం కూడా చాలాసార్లు ఓకే, కానీ అది ఎక్స్ప్రెస్ కూడా చేయండి, అది చెప్పండి వాళ్ళకి, it's okay, నువ్వు ఎలా ఉన్నా నువ్వు నాకు నా నా పిల్లాడివి, I will take care of you అని చెప్పడం is very very important. Expression is very very important.
Ma'am, family vacations. So family time అనేది తగ్గిపోతుంది. ఎవరి లైఫ్‌లో వాళ్ళు బిజీగా ఉంటున్నారు. సో ఆ క్వాలిటీ టైమ్ తీసుకొని బయటకు వెళ్ళడము. ఇన్‌ఫాక్ట్ ఇంకా చెప్పాలంటే కొంతమంది వాళ్ళు వెళ్తున్నారు కదా! మనము వెళ్దాము అన్న ఆ పోటీ తత్వంతో వెళ్తున్నారు తప్పిస్తే నిజంగా రిలాక్సేషన్ కోసమో, ఆ రిలీఫ్ కోసమో వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటున్నారు. సో ఆ ఫ్యామిలీ టైమ్‌ని ఎలా స్పెండ్ చేయాలి? స్పెషల్లీ వెకేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
అవునండి. దసరాలు, దీపావళి సెలవులు, న్యూ ఇయర్ సెలవులు, సంక్రాంతి సెలవులు వచ్చేసాయి అంటే కొత్త రకమైన కౌన్సిలింగ్ కేసెస్ వస్తాయి మాకు.
హ్మ్.
వాటిల్లో మెయిన్ ఏమిటంటే మా ఫ్యామిలీ అసలు ఏమీ ఎంజాయ్ చేయట్లేదు, మా ఫ్యామిలీ అసలు సరిగ్గా లేదు, మా హస్బెండ్ ఏమి పెద్ద ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వరు అని. ఎందుకు ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వరు అని వాళ్ళకి ఎందుకు అనిపిస్తుంది అంటే, ఎందుకంటే వాళ్ళు అక్కడికి వెళ్ళారు, వీళ్ళు ఇక్కడికి వెళ్ళారు, వాళ్ళందరూ చక్కగా చాలా చాలా చోట్లకి వెళ్ళారు, మేము మాత్రం అక్కడికి వెళ్ళట్లేదు. మా ఆయన ఎప్పుడు మమ్మల్ని అదే ఊరు అదే చోటకి అక్కడికే తీసుకెళ్తాడు.
హ్మ్. <chuckles>
సో ఆయనకేమి ఆయన దారిన ఆయన హాయిగా ఊరు వెళ్ళిపోయి రిలాక్స్ అయిపోతారు, మమ్మల్ని మాత్రం తీసుకెళ్ళి ఆ ఇంట్లో పడేస్తారు అన్నప్పుడు కొంచెం డిప్రెస్ అయిపోయే దాంట్లో ఉంటారు. ఇది ఒక రకంగా కంప్లైంట్ కంటే కూడా రెండు వైపులా వినాల్సిన విషయం లాగానే ఉంటుందండి. కంప్లైంట్ చేసేయడం చాలా ఈజీ, కానీ నిజంగా వాళ్ళ బాధ కూడా చాలాసార్లు కరెక్టే.
హ్మ్.
చాలాసార్లు కొంతమంది ఏంటంటే సెలవులు వచ్చేసాయి అన్న వెంటనే తీసుకెళ్తారు, వాళ్ళ సొంత ఊర్లో పెట్టేస్తారు. దానికి వాళ్ళు ఇచ్చే రీజనింగ్ ఏంటంటే, అదేంటి మన వాళ్ళతో రిలేషన్ పెరగాలి కదా, మిగతా అంతా మనం ఇక్కడే ఉంటాము, సెలవులు ఇచ్చినప్పుడైనా వెళ్ళకపోతే అమ్మమ్మలు బామ్మలు వాళ్ళతో మావయ్యలు వీళ్ళందరితో రిలేషను లేకపోతే ఎలాగా, ఫ్యామిలీ ముఖ్యము అని చెప్పి తీసుకెళ్తారు.
అవును.
కానీ అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఒకవేళ వేరే పిల్లలు ఉంటే పిల్లలు పిల్లలు ఆడుకుంటారు, వాళ్ళది ఓకే. మగవాళ్ళు మగవాళ్ళ వాళ్ళంతా వాళ్ళ పాత వాళ్ళ ఊరు వాళ్ళదైన ఊరు వాళ్ళ ఇది కాబట్టి వాళ్ళు అసలు వేరే లెవెల్లో ఉంటారు.
ఆ! వాళ్ళు వేరే ట్రాన్స్‌లో ఉంటారు కంప్లీట్.
అసలు మొత్తం ఇంక మళ్ళీ ఫ్యామిలీ జాగ్రత్త కూడా తీసుకోవాలి, తీసుకొచ్చేసారు ఇక్కడ పెట్టేశారు కాబట్టి వాళ్ళు మళ్ళీ రెగ్యులర్గా వాళ్ళ ఫ్యామిలీలో చేయాల్సిన చిన్న చిన్న రెస్పాన్సిబిలిటీస్ కూడా అవసరం లేదు, హ్యాపీగా వాళ్ళు ఫ్రీ అయిపోతారు. అటు ఇటు కాకుండా ఆడవాళ్ళు ఇరుక్కుపోతారు. ఎందుకంటే వాళ్ళ పని ఏమవుతుందంటే ఇంకా ఎక్కువ వంటలు, ఇంకా ఎక్కువ జాగ్రత్తలు, ఇంకా ఎక్కువ పని, ఇంకా ఇదే తప్ప వాళ్ళు రిలాక్స్ అవటానికి అంటే పర్వాలేదమ్మా, నువ్వు అక్కడ అంత కష్టపడతావు కదా, నువ్వు దా 10 వరకు పడుకో, ఏం పర్వాలేదు నేను చూసుకుంటాను అనుకునే కుటుంబాలు ఎన్నుంటాయి? అది మేబీ మదర్ సైడ్ అయితే కొంత కుదురుతుందేమో. అత్తగారి వైపు అయితే అసలు ఇంకా ఇక్కడ వీళ్ళు ఏదైనా ఓ గంట ఇవాళ మీరు మ్యాగీ చేసుకుంటారా అని చెప్పేసి పడుకోగలిగిన తల్లి కూడా చచ్చినట్టు అక్కడికి వెళ్ళి ఇంకా మళ్ళీ చాలా చాలా చేయాల్సి వస్తుంటుంది. సో వాళ్ళకి అసలు రిలాక్సేషన్ ఉండదు వాళ్ళకి. ఓసారి నిజమే కరెక్ట్ అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి. కానీ ఒక్కొక్కసారి ఏంటి అంటే మీకు వచ్చిన బాధకి సోర్సు మీరు వెళ్ళాలనుకుని వెళ్ళలేకపోవడమా, ఇంకోళ్ళు వెళ్ళారన్న బాధ.
ఓకే.
వాళ్ళు వీళ్ళు వెళ్ళిపోయి స్టేటస్లు పెట్టేశారు కాబట్టి అప్పుడు మీకు వెళ్ళలేకపోతున్నాను అన్న బాధ వస్తుందా, లేకపోతే మీరు నిజంగా ఏదైనా ప్లాన్ చేసుకుని అది అవ్వలేదు కాబట్టి మీకు బాధ వస్తుందా? అది కూడా ఇంపార్టెంట్, సోర్స్ కూడా important. It should not be like వేరే వాళ్ళు వెళ్ళారు కాబట్టి నేను వెళ్ళలేదు అన్న బాధ రాకూడదు కదా. So again holidays and vacations or travelling is of different kinds.
Okay.
మేము అదే చెప్తాం. ట్రావెలింగ్ అన్న వెంటనే ఇన్స్టాగ్రామ్లో వాటిల్లో బాలి వెళ్ళండి ఇంత బాగుంటుంది, థాయిలాండ్ వెళ్ళండి ఇంత బాగుంటుంది, మనాలి వెళ్ళండి ఇంత బాగుంటుంది అని వాళ్ళు అన్నారు కాబట్టి వీళ్ళు నెక్స్ట్ టైం ఇక్కడికి వెళ్దాము.
<laughs>
కొన్ని ఇంకా చూస్తాము ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్లీ లొకేషన్స్ అంట.
అవును.
అంటే నీ ఫోటో <laughs> సో ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్లీగా మీరు దగ్గరున్న కెఫేకో మరో దానికో వెళ్ళారంటే పర్వాలేదు, కానీ మీరు ఛార్జీలు పెట్టుకొని ట్రావెల్ పెట్టుకొని అక్కడికి వెళ్ళి ఇన్స్టాగ్రామ్ ఫోటోల కోసం మనం ట్రావెలింగ్ వేస్తున్నామంటే అంతకంటే మూర్ఖత్వమైన పని ఇంకోటి లేదు.
ఫోటోజెనిక్, ఏస్థెటిక్.
సో ఖచ్చితంగా ట్రావెలింగ్ అనేది ఒక ఫ్యామిలీకి చాలా చాలా ఇంపార్టెంట్. కానీ అది కూడా డిఫరెంట్ కేటగిరీస్లో అన్నీ కవర్ అయ్యే విధంగా ఉండాలి. ఎస్, చుట్టాల దగ్గరికి వెళ్ళాలి, పెళ్ళిళ్ళు వాటికి ఖచ్చితంగా వెళ్ళాలి, సంవత్సరంలో 1-2 సార్లు అయినా సరే. కుటుంబం చాలా చాలా ముఖ్యం, నో డౌట్ ఆ విషయంలో. మీకు వచ్చిన 4 సార్లు ప్రతిసారి మీరు సెలవులకే వెళ్ళిపోవటం కాదు. కొంత ఫ్యామిలీస్ అలా ఉంటాయి, ఎప్పుడు చూడండి ఆ హాలిడేకే వెళ్తాయి తప్ప అసలు తిరిగి కుటుంబం దగ్గరికి వాళ్ళ రూట్స్ దగ్గరికి వెళ్దామని ట్రై చేయని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలా అయినా వెళ్ళండి, మీ పిల్లలకి తెలియాలి మీ ఫ్యామిలీ, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ. అలాగే మిమ్మల్నే నమ్ముకొని మీతోనే ఆశగా ఉన్న మీ పేరెంట్స్ ఉంటారు, వాళ్ళు మీరు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. అలా వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కూడా ఇంపార్టెంటే. సో అది ఒకటి రెండు ఉండాలి. At the same time family అందరూ కలిసి అంటే 2-3 ఫ్యామిలీస్ కలిపి ప్లాన్ చేసుకొని వెళ్తుంటాయి కొన్ని కొన్నిసార్లు చాలా సరదాగా, అలా వెళ్ళడం కూడా ఇంపార్టెంట్. అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ పిల్లలు కూడా డిఫరెంట్ మెంటాలిటీస్ ఉన్న పిల్లలు కూడా కలిసి వాళ్ళకి అది బాండింగ్ అవుతుంది, బ్రహ్మాండమైన మెమరీస్ ఉంటాయి వాళ్ళకి, చాలా బాగుంటుంది.
బాండింగ్ అవుతది.
ఇందులో మళ్ళీ ఒక ప్రాబ్లం ఉంటుంది. కొన్ని ఫ్యామిలీస్ ఎలా ఉంటాయి, ఎప్పుడు వెళ్ళినా ఒక తంబ తంబ బయలుదేరతారే తప్ప వాళ్ళంతట వాళ్ళు తల్లి తండ్రి ఆ ఇద్దరు పిల్లల లేకపోతే ఒక పిల్ల వాళ్ళుగా వాళ్ళ టైం తీసుకొని వెళ్ళే వాళ్ళు చాలా మంది తక్కువ మంది ఉంటారు.
<laughs> ఓకే.
వాళ్ళు సంవత్సరాల తరబడి ఇంకోటెవడికో కూడా టైం కుదిరి వాళ్ళు మనం కలిసి వెళ్దాము అనే ప్లానింగ్లోనే వీళ్ళ జీవితాలు అయిపోతుంటాయి తప్ప పర్లేదు ఎవరు రాలేదు మనం వెళ్దాం అని అనుకుని టైం ఇవ్వని ఫ్యామిలీస్ చాలా ఉంటాయి. అలాంటప్పుడు ఖచ్చితంగా కేవలం వీళ్ళు అంటే తల్లి తండ్రి పిల్లలు మాత్రమే చేసే ట్రావెల్ కూడా ఖచ్చితంగా ఒకటి ఉండాలి. ఇతర ఫ్యామిలీస్తో ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్తో కలిపి వెళ్ళే ట్రావెల్ కూడా ఒకటి ఉండాలి. ఎందుకంటే దేనికి దానికి రకరకాల అనుభూతులు, దేనికి దానికి విడిగా లెర్నింగ్స్. ఎప్పుడు తల్లి తండ్రి పిల్లలు మాత్రమే ఉన్న ఫ్యామిలీలో వాళ్ళ మధ్యలో బాండింగ్ బాగా పెరుగుతుంది. రోజువారీ జరిగే దాంట్లో టాస్క్, స్కూల్కి వెళ్ళారా ఆఫీస్కి వెళ్ళామా ఇట్లాగే ఉంటుంది. బయట వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా మాట్లాడుకుంటారు, చాలా విషయాలు మాట్లాడతారు, చిన్నతనం గురించి మాట్లాడతారు, చిన్న విషయాలు ఉంటాయి, ఇంకా అలాంటి చోట్ల హ్యాపీగా అసలు మీకు ఇన్‌స్టాగ్రామ్ కాదు కదా! అసలు మొబైల్ నెట్‌వర్క్ లేని చోట వెళ్ళండి. ఇంకా దరిద్రం వదిలిపోతుంది.
<chuckles> నిజమే.
ప్రశాంతంగా ఉంటారు. ఓ ఫోను, గోల ఏమీ లేని చోట వెళ్ళారంటే ఇంకా బావుంటుంది. ఇంకా చాలా మాట్లాడుకుంటారు. ఇంకా చాలా ఓపెన్ అప్ అవుతారు. సరదాగా జోకులేసుకుంటుంటారు. అసలు వాళ్ళ నాన్న ఏనాడు జోకేయని పిల్లాడు కూడా, పిల్లో పిల్లాడో కూడా వాళ్ళ అమ్మ నాన్న జోకులేసుకోవడం, వాళ్ళ అమ్మ నాన్న ప్రేమగా ఉండటం చూస్తారు. మామూలు రోజుల్లో రోజువారీలో అది చూడని చాలా విషయాలు వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న ఎంత కేర్‌గా తీసుకున్నారు, వాళ్ళ నాన్నకి వాళ్ళ అమ్మ ఎంత కేర్ తీసుకున్నారు అనేలాంటివి అన్నీ కనిపిస్తుంటాయి.
హ్మ్.
ప్లానింగ్ కనిపిస్తుంటుంది. ఎక్కడా రిసోర్సెస్ లేని చోట్ల ఇప్పుడున్న జనరేషన్‌లో పిల్లలు అసలు ఇంటర్నెట్ లేనిదే బతకలేమని అనుకుంటారు. అదే మీరు ఇలాంటి ట్రావెల్‌కెళ్ళండి. అక్కడ అసలు ఇంటర్నెట్ సిగ్నల్ కూడా రావట్లేదు. అయినా వాళ్ళ నాన్న అన్ని రిసోర్సెస్ అన్నీ ఎక్కడ ఏం లోటు లేకుండా అన్నీ ఏర్పాటు చేస్తారు. అది పిల్లలకు ఒక లెర్నింగ్.
హ్మ్.
ఓకే. నెట్టే అవసరం లేదు. It's about human relations. నీకు నోరుండాలి, నువ్వు అడగగలగాలి. Communication is very important. అలా చేయటం, ఒక బడ్జెట్ లిమిట్ పెట్టుకొని వెళ్ళడం, అది కూడా ఒక మంచి ఎక్స్‌పీరియన్సే.
ఓకే.
ప్రతి దానికి 10,000లోనే బాలి వెళ్దాం, 2 lakhs పెట్టుకుంటే తప్ప సింగపూర్ వెళ్ళలేము. ఇలాంటి పెద్ద పెద్ద టార్గెట్స్ మాత్రమే కాకుండా జస్ట్ ఒక ఎక్స్‌పెరిమెంటల్‌గా ఒక ఇంత అమౌంట్ అని పెట్టుకుందాం, ఇందులో వెళ్ళేసొద్దాం. అప్పుడు ఫ్యామిలీ అంతా కలిసి ప్లాన్ చేస్తున్నప్పుడు ఎంత బాగుంటుంది. ఇలాంటివి చేయడానికి ఓన్లీ ఈ ఫ్యామిలీ వరకే అయితే ఇలాంటి ఎక్స్‌పెరిమెంట్స్ చేయడానికి కానీ, ఒక చోట ఒకవేళ తక్కువ తిన్నా, ఒక చోట ఎక్కువ పెట్టుకున్నా కూడా వేరే వాళ్ళకి ఏం వాళ్ళతో కోఆర్డినేషన్ ఉంది కాబట్టి వీళ్ళు డెసిషన్స్ తీసుకోవచ్చు.
రైట్.
అలానూ ఉండాలి, ఇలానూ ఉండాలి. అన్నిటికి మించి మేము చాలా చోట్ల ఏం చెప్తామంటే, ఎప్పుడు కూడా ట్రెండ్‌లో ఏదుందో అది ఫ్యామిలీ అదే హాలిడే స్పాట్‌గా వెళ్ళటం కాదు, కరెక్ట్ కాదు. మీ అభిరుచులు మీకు ఒకటి ఉంటాయి. కొంతమందికి ప్రకృతి ఇష్టం, కొంతమందికి హిస్టరీ ఇష్టం, కొంతమంది ఆధ్యాత్మికత ఇష్టం, కొంతమందికి రియల్ టైం పీపుల్ ఏదైతే ఎవరైతే గొప్ప వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ప్రదేశాలు చూడటం ఇష్టం.
హ్మ్.
మీ కుటుంబ సభ్యుల్లో మీ వాళ్ళకున్న అభిరుచి ఏంటి, దాని ప్రకారంగా వెళ్ళండి.
రైట్.
మీ పిల్లలకి కాస్త హిస్టరీ వాటి గురించి తెలియాలంటే చక్కగా ఢిల్లీ దగ్గర ట్రయాంగిల్, గోల్డెన్ ట్రయాంగిల్ టూర్ అని అంటారు. అలాంటి చోట్ల కొన్ని అలా డిఫరెంట్ టూర్స్ ఉన్నాయి మనకి. హిస్టరీ చాలా బాగా తెలుస్తూ ఉంటుంది. శిల్పకళకి సంబంధించినవి అది దగ్గరికి వెళ్ళినప్పుడు దాని హిస్టరీ చెప్తారు, అక్కడ చాలా కొత్త విషయాలు తెలుస్తాయి. కొంతమంది ఆధ్యాత్మిక దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ కొంత ఫిలాసఫీ, కొంత ఆధ్యాత్మిక, కొంత వాల్యూస్ అవి డిస్కషన్లోకి వస్తాయి అలాంటి పాయింట్లు. కొంతమంది ప్రకృతి ఇష్టం, ఒక సముద్రం ఇష్టం, ఇంట్లో ఉన్న వాళ్ళకు ఒక సముద్రం ఇష్టం, కొంతమందికి మౌంటైన్ ఇలాంటివి ఇష్టం.
హ్మ్.
సో మీ కుటుంబ సభ్యుల యొక్క అభిరుచుల ప్రకారంగా వెళ్ళాలి తప్ప కూర్గు టూర్ వెళ్ళావా టిక్ మార్క్, మున్నార్ వెళ్ళావా టిక్ మార్క్, మనాలి వెళ్ళావా టిక్ మార్క్, ఇలాగా ప్రపంచం ఏదో ఇచ్చిన లిస్టు ప్రకారంగా మీరు టిక్ మార్క్ పెట్టుకోవాల్సిన వెళ్ళాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మీ అభిరుచులకి తగినట్లుగా నీకేది ఇష్టం, నాకేది ఇష్టం, దానికి ప్రకారంగా మనం వెళ్ళి చేసుకోవటంలో అది ఎక్కువ అనుభూతుల్ని, ఎక్కువ మెమరీస్ని క్రియేట్ చేస్తుంది. ఏదైనా సరే ఫ్యామిలీ పిల్లల చిన్నతనంలో కానీ వాళ్ళకు ఒక వయసు వచ్చేంత వరకు ఫ్యామిలీ చేసే ట్రావెల్సే చాలా అద్భుతమైన మెమరీస్ వాళ్ళకి పెద్దయ్యాక గుర్తుంటాయి. చాలా బాండింగ్, మాట్లాడుకోవడానికి టాపిక్స్ ఉంటాయి.
రైట్.
ఎందుకంటే ఒక వయసు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళకి వీళ్ళకి మాట్లాడుకోవడానికి పెద్ద టాపిక్స్ ఉండవు. ఎందుకంటే వీళ్ళ జాబ్, వీళ్ళ కెరీర్ అంతా వేరుగా ఉంటుంది.
హ్మ్.
పేరెంట్స్‌కి దాంట్లో వేలు పెట్టడానికి ఏముండదు. అడిగినా వీళ్ళేం సమాధానం చెప్పలేరు. వీళ్ళు సమాధానం చెప్పినా వాళ్ళకి అర్థం కాదు.
<chuckles> ఓకే.
ఓకే. అలాంటి సమయాల్లోనే అనవసరమైన టాపిక్స్ చాలా డిస్కషన్‌కొస్తూ ఉంటాయి. అది చేశారా? ఇది చేశారా? ఇది ఇలా చేశారా? ఇది నన్నడిగి చేశారా? నాకు ముందు చెప్పి చేశారా?
<chuckles>
ఎందుకంటే ఏం మాట్లాడుకోవాలో తెలియనప్పుడు అనవసరమైన విషయాలు మాట్లాడుకుంటారు. బట్ ఇలా ట్రావెల్ ఇలాంటి బ్యూటిఫుల్ మెమరీస్ ఉన్నప్పుడు, అందరూ హాయిగా కూర్చున్నప్పుడు చక్కగా ఆ మెమరీస్ వాళ్ళు చెరిష్ చేసుకోవటం అనేది అందరికీ బావుంటుంది.
Correct.
పిల్లలకి చాలా బావుంటుంది. అండ్ ఇది చాలా మంచి ఒక జీవితం చాలా చక్కగా ఉంది అన్న ఒక ఫీలింగు అందరికీ కూడా ఒక వయసు దాటిన తర్వాత చాలా బావుంటుందన్నమాట. So, travelling is very important.
Correct.
But choose different type of travels. ఎప్పుడు ఒకటే మోడల్‌లో ఒకటే లాంటివి మాత్రం వెళ్ళొద్దు. ఇన్‌స్టాగ్రామ్‌లో ఫోటోల కోసం తాపత్రయపడటంలో గంట, 2 గంటలు అసలే వేస్ట్ చేయకండి.
Correct.
మీరు ఎంత ఫోటో బాగున్నా వెనకాల పార్క్ అన్నప్పుడు అది కాశ్మీర్‌లో పార్క్ అయినా ఒకటే, మైసూర్‌లో పార్క్ అయినా చూసేవాడికి పెద్ద తేడా ఏమీ ఉండదు. అది కేవలం సమాచారం మాత్రమే. దానికోసం మీ టైం వేస్ట్ చేసుకునే బదులు మీ టైం మీరు స్పెండ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
Yeah! And మీరు చెప్పిన దాంట్లో ఎక్కువగా వేరే వాళ్ళు ఎళ్తున్నారు కాబట్టి మనం ఎళ్ళడం అనే దానికన్నా, మనకు అవసరము ఈ పాయింట్ ఆఫ్ టైమ్‌లో మనం వెళ్ళాలి.
అవును.
ఫ్యామిలీ టైమ్ కావాలి కాబట్టి.
కావాలి.
ఆ రియలైజేషన్ ఆ లైన్ ఉంటే that will be great.
చాలా బావుంటది.
మ్యామ్, 2025 అయిపోయింది. <chuckles> 2026 వస్తుంది. ఆ మిగిలిన 20 డేస్‌లో మనం ఫస్ట్ జనవరి ఫస్ట్ లా అనుకున్న ఏవైతే గోల్స్ ఉంటాయో అవన్నీ డిజాల్వ్ అయిపోయి మెల్లమెల్లగా, మెల్లమెల్లగా ఇప్పుడు రియలైజేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ, అరే!
హ్మ్. <chuckles>
సంవత్సరం అయిపోయింది మనం ఏం చేయలేదే అన్న మోడ్‌లో ఉన్నారు చాలా మంది.
హ్మ్.
సో, అంటే ఈ ఫేజ్‌ని మనం ఎలా తీసుకోవాలి? నెక్స్ట్ 20 డేస్ నెక్స్ట్ ఇయర్ కోసం మనం ఎలా సెట్ చేసుకోవాలి గోల్స్?
కరెక్టేనండి. అసలు ప్రతిసారి సంవత్సరం చివరిలో వచ్చినప్పుడు మనం అనుకునే మాట, అరే! ఈ సంవత్సరం ఎంత తొందరగా గడిచిపోయిందో, అసలు తెలియకుండానే ఎంత తొందరగా అయిపోయిందో అన్న.
Correct.
ఇది చిన్నప్పటి నుంచి మనం ప్రతి సంవత్సరం వినే మాటే. ప్రతి సంవత్సరం ఇదే అనుకునే మాటే. కాబట్టి చూసే వ్యూయర్స్‌కి చెప్తున్నాను. మీరు ఒక 10 గోల్స్ అనుకోని దాంట్లో 10 మీరు పూర్తి చేయలేదని అనుకుంటే congratulations, you are in the majority people అంతే.
<laughs>
ఎక్కువ మంది కి జరిగేదదే.
Okay.
లేదు మీరు 10 గోల్స్ అనుకోని కనీసం 1, 2 అయినా పూర్తి చేశారంటే అద్భుతం. ఇంక మీరు Congratulations.
Congratulations. <laughs>
<laughs> 5కు మించి 5, 6కు మించి మీరు టచ్ చేయగలిగారంటే కంగ్రాచ్యులేషన్స్. ఎందుకంటే you are on the very very few people. ఇంకా అసలు 10 అనుకున్నాం, 10లో 9 అయిపోయినాయి. ఇంకా ఒక్కటే మిగిలింది అని అనుకుంటే congratulations, you are among the most perfect people.
<chuckles> <laughs>
<chuckles> So, ఏ రకంగా అయినా సరే కంగ్రాచ్యులేషన్స్. సో, ఏదైనా సరే అండి, మళ్ళీ ఇయర్ వచ్చినప్పుడు అంటే ఇవి ఇప్పుడు అసలు ఇవే ఎక్కువ వస్తుంటాయి. ఇప్పుడు ఇంకా జోకులు ఏమనుకున్నామో అసలు జిమ్ సబ్స్క్రిప్షన్స్ వేస్ట్ అయిపోయినాయి.
ఆ! ఇంక దాని గురించి అసలు మాట్లాడొద్దు. <laughs>
<laughs> యోగా మ్యాట్లు, జిమ్ సబ్స్క్రిప్షన్స్, మనం అప్పుడు కొనుక్కొచ్చిన మిల్లెట్ ప్యాకెట్లు ఇవన్నీ చాలా, నెక్స్ట్ ట్రావెల్ డెస్టినేషన్ వోచర్స్ ఇవన్నీ చాలా మిగిలిపోతాయి.
హ్మ్.
అన్నీ మళ్ళీ దుమ్ము దులుపుకుంటాం నెక్స్ట్ ఇయర్ కోసం ఇప్పుడు. కాకపోతే ఒకటేంటంటే అండి, ఈ స్పిరిట్ ఎప్పటికీ ఉండటంలో నష్టమేమీ లేదు ఒకటి. కాకపోతే మీరు అన్నట్టు ఇప్పుడు లాస్ట్ 20 డేస్లోకి వచ్చాం కాబట్టి మధ్యలో ఒక వన్ డే అయినా సరే, ఒక 1-2 డేస్ కంటిన్యూస్గా కొంత టైం తీసుకొని, రోజుకు ఒక అరగంట అయినా టైం తీసుకొని ఈ లాస్ట్ ఇయర్ మీకు ఎలా గడిచిందో ఒక్కసారి రివైజ్ చేసుకోండి. ఈ లాస్ట్ ఇయర్ రివైజ్ చేసుకున్నప్పుడు ప్రీవియస్ అంటే 2024లో మీకు, 2025లో ఉన్న మీకు ఏ రకమైన మార్పు వచ్చింది, ఏ ఏ విషయాల్లో మార్పు వచ్చింది, ఏ విధంగా ఏ విషయాల్లో మీరు మెరుగుపడ్డారు, ఏ విషయాల్లో వెనక్కి వెళ్ళారు, మీరు తీసుకున్న రైట్ డెసిషన్స్ ఏంటి, మీరు తీసుకున్న రాంగ్ డెసిషన్స్ ఏంటి. ఎందుకంటే it's not always నేను వెయిట్ లాస్ అవ్వాలనుకున్నాను, లేకపోతే నేను ఫలానా ప్యాకేజ్ తెచ్చుకోవాలనుకున్నాను, లేకపోతే ఫలానా చోట స్థలం కొనాలనుకున్నాను, ఇలాంటి పెద్ద పెద్ద టార్గెట్స్ టక్కున సంవత్సరాల్లో అయిపోవాలంటే అయిపోకపోవచ్చు. వెయిట్ లాస్ లాంటివి అవ్వచ్చు, అది కొంతమంది కుదురుతుంది, చాలా మంది కుదరని పని అది.
కుదరదు.
లేదు కొంతమంది లాస్ అయిపోయి మళ్ళీ గెయిన్ అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. అలాంటివి కాకుండా ఒక పర్సనాలిటీగా, ఒక వ్యక్తిత్వంగా మీరు ఈ సంవత్సరం పాటులో మీరు సాధించింది ఏంటి? సాధించడం అంటే మరి ఎవరో వచ్చేసి మీకు దండలు ఎక్కల, మీకు మీరుగా తెలుస్తుంది కదా. ఒక సమస్యల్ని మీరు డీల్ చేస్తున్న విధానం ఎలా మారి ఉంటుంది, ఆలోచనలు మారి ఉంటుంది, మీ సోషల్ సర్కిల్ అండి, మీ సామాజికంగా మీ సర్కిల్ ఎలా పెరిగింది, ఇందులో మీరు రిసోర్సఫుల్ పీపుల్ అంటే మీ జీవితానికి ఉపయోగపడే వ్యక్తుల్ని ఎంతమందిని మీరు మీ సర్కిల్లోకి తెచ్చుకోగలిగారు, మీరు ఎంతమందికి ఉపయోగపడే విధంగా మారగలిగారు, ఫైనాన్షియల్గా మీకు ఎంత క్లారిటీ వచ్చింది, ఆర్థికంగా మీకున్న స్ట్రగుల్స్ అన్నీ 24కి 25కి ఇట్లా టక్కున మాయమైపోయినాయని కాదు, బట్ ఆ ప్రాసెస్లో ఆ విధానంలో మీరు ఎన్ని అడుగులు వేయగలిగారు, నెక్స్ట్ స్టెప్స్ ఏంటి, ఇలాంటివి కొంచెం స్థిమితంగా కూర్చొని ఒక కనీసం 3-4 రోజులు పడుతుందండి.
ఓకే. రైట్.
ఒకటే రోజు గంటలు గంటలు రాసేయటం కాదు. ఒక్కొక్క రోజు కొంత కనీసం ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలు సమయం తీసుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంశం, ఆరోగ్యపరంగా మీరు ఏ ఏ విధంగా మీలో మార్పు వచ్చింది, సామాజికంగా ఏ విధంగా మార్పు వచ్చింది, ఆలోచన పరంగా ఎలా వచ్చింది, కుటుంబ పరంగా ఎలా వచ్చింది, ఉద్యోగ పరంగా ఎలా వచ్చింది, ఇలా ప్రతి అంశంలో రకరకాల అంశాలలో చూసుకొని దాంట్లో ప్రాపర్గా ఎవరి ప్రోగ్రెస్ రిపోర్ట్ వాళ్ళు వేసుకునే సమయం ఇది. ఓకే. చాలామంది మళ్ళీ జనవరి 1 అయితేనా ఇది ప్రతిరోజు కావాలా అని, ఏదో మనకు ఒక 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 అందరం 1వ తారీఖే కదా జీతం తీసుకున్నాం, ఏం పౌర్ణమిలో అమావాస్యలు చూసుకొని తీసుకోవట్లేదు కదా, కాబట్టి పర్వాలేదు, ప్రపంచం అంతా ఫాలో అయ్యే క్యాలెండర్ మనం ఫాలో అవ్వడం వల్ల కూడా నష్టమేమీ లేదు. చివరిలోకి వచ్చాం కాబట్టి ఎవరికి వాళ్ళం వేసుకునే ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ మాట. ఇందులో అన్ని రకాల అంశాలు మనం తీసుకోవడం వల్ల మన మీద మనకు ఒక అవగాహన వస్తుంది. ఈ అర్థం చేసుకోవడం అంటే దీన్ని సెల్ఫ్ అవేర్నెస్ అంటారన్నమాట, స్వీయ అవగాహన. స్వీయ అవగాహనకు మించిన మరొక మందు, మంచి మందు లేదు మన వికాసానికి. ఓకే. బయట వాళ్ళకి చూపించుకోవడానికి చాలా విషయాలు ఉంటాయేమో, ఈ సంవత్సరం నేను ఈ కారు మార్చాను, ఇవి మార్చాను అవన్నీ, కానీ అంటిల్ అండ్ అన్లెస్ లోపల నీ వైపుగా నువ్వు జర్నీ చేసి నీ వైపుగా నిన్ను నువ్వు ఎంత మెరుగయ్యావు అనేది నీకు నువ్వు వేసుకునే ప్రోగ్రెస్ రిపోర్ట్లోనే కాన్షియస్గా మనకి కాన్షియస్నెస్ వస్తుంది. అంటే మనం ఎరుకతో ఉంటాం అన్నమాట. ఈ ఎరుకతో ఉండి చేసే పనులు బెటర్ వైపుకి మారతాయి. అది 26కైనా సరే, 27కైనా సరే, 28కైనా సరే చేసే పని అది.
ఓకే.
అండ్ ఇంకొకటి కూడా చెప్తా, on a larger scale 5 ఏళ్ల క్రితం ఒక సంవత్సరం మాత్రమే కాదు, it's not just 24, 25 to 26 or 24 to 25 or something.
It's about 5 years. Last 5 ఇయర్స్‌లో ఉన్న మీకు, ఇప్పుడు మీకు ఓకే. ఏ విధంగా ఎంత జర్నీ చేశారు? ఎంత మార్పొచ్చింది? అది చాలా ముఖ్యం. ఇందులో వ్యక్తిగతంగాను అంటే శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, సామాజికంగా ఈ 4 ఆధ్యాత్మికంగా 5 భాగాలలోనూ మనలో మనం పాజిటివ్ వైపుకు వెళ్ళామా లేదా అనేది చాలా చాలా ముఖ్యం. వెళ్ళట్లేదు, వెనక్కెళ్తున్నాము అంటే మన ఆలోచన విధానంలోనో, నిర్ణయాల విధానంలోనో, మన చుట్టూ ఉన్న వ్యక్తుల్లోనో, మన ప్లానింగ్ విషయంలోనో మనం చాలా చాలా తప్పులు లేదా రిపీటెడ్ తప్పులు చేస్తున్నామన్న అని అర్థమవుతుంది.
ఓకే.
అక్కడ మనని మనం కరెక్ట్ చేసుకోవాలి. ఇవి ముఖ్యమే తప్ప కిందటి సంవత్సరం అనుకున్నాము వెళ్ళలేదు, కిందటి సంవత్సరం కాశ్మీర్ టూర్ అనుకున్నాం, మనాలి టూర్ అనుకున్నాం వెళ్ళలేదు, కిందటిసారి జిమ్ చేరాము ఇంకా అవ్వలేదు, ఇలాంటివి మాత్రమే కాకుండా ఓవరాల్‌గా మన జీవితాన్ని ఇంకొంచెం మెరుగైన ఉద్దేశంలో చూడగలిగితే మాత్రం బావుంటుంది.
హ్మ్.
మిగిలిన విషయాలు యాజ్ it ఈస్‌గా క్యారీ ఫార్వర్డ్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ మాట్లాడుకుందాం.
<laughs> ఓకే.
కంగ్రాచ్యులేషన్స్‌లో కూడా మీరు ఏ కంగ్రాచ్యులేషన్స్‌లో ఫిట్ అవుతారు అనేది చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనమున్న సమాజంలో అన్ని రకాలుగా అందరికీ టార్గెట్సే కాబట్టి మీరు ఏమన్నా చేయండి, మీకు నెక్స్ట్ టార్గెట్ ఎలాగో రెడీగా ఉంది.
హ్మ్. రెడీగా ఉంటది. రైట్.
అద్భుతంగా కదా! మీరు సక్సెస్‌ఫుల్, మీరు యాంకర్ అయ్యారనుకోండి. మీరు అసలు ఈ ఫీల్డ్‌లో వచ్చినప్పుడు అసలు మీదైనా ఒక ముద్ర తెచ్చుకోవడం మీకు పెద్ద టాస్క్. మీదైన ముద్ర వచ్చిన తర్వాత మీ ముద్ర నిలబెట్టుకొని దాన్ని పదింతలు చేసుకోవడం మీకు నెక్స్ట్ టార్గెట్. ఆ లెవెల్‌కి మీకు ఒకటి వచ్చేసిన తర్వాత ఇప్పుడు సొంతంగా ఇంకేం చేయాలి అనేవి మీ ఫీల్డ్‌లో మీకు టార్గెట్స్, మా ఫీల్డ్‌లో మాకు టార్గెట్స్. ప్రతి వాళ్ళకి ప్రతి వాళ్ళకి టార్గెట్స్ ఉన్నాయి కాబట్టి అది ఎలాగో మన లైఫ్ టైం టార్గెట్స్ ఉన్నాయి.
హ్మ్.
మళ్ళీ ఇండివిజువల్‌గా సంవత్సరం సంవత్సరం జస్ట్ దాన్ని డివైడ్ చేసుకొని మనం ఒక టైం బౌండెడ్‌గా మనం పెట్టుకుంటున్న వాటిల్లో నేననేది ఏంటంటే జనవరి 1కే అది అయ్యిందా లేదా, లేకపోతే you are a failure అయిపోతే you are a బ్రహ్మాండమైన సక్సెస్ పర్సన్ అని మాత్రమే కాకుండా మీ జీవితంలో మీరు ఆ దారిలో ఉన్నారా లేదో చూసుకోండి.
ఓకే.
ఆ దారిలో మీరు 10 అడుగులు వేసినా కూడా కంగ్రాచులేట్ your self, మిమ్మల్ని మీరు అభినందించుకోండి, మీరు ట్రీట్ ఇచ్చుకోండి ప్రశాంతంగా.
రైట్.
ఓకే, ఆ విషయంలో నేను ఇక్కడి నుంచి ఇక్కడికి రాగలిగాను. చాలామంది మంచిగా సెటిల్ అవ్వాలి, నెక్స్ట్ ఇయర్ కానీ నేను సెటిల్ అవ్వాలని అనుకుంటారు. నెక్స్ట్ ఇయర్కి ఈ టైంకి ఇప్పటికే మీరు సెటిల్ అయ్యి ఉండకపోవచ్చు కదా. కాకపోతే మీరు మీ కంఫర్టబుల్ లైఫ్, మీ ఎక్కడో ఊర్లో ఉన్న మీ ఇంటిని వదిలి, మీ తల్లిదండ్రులను వదిలేసి ఇక్కడ మీరు ఇంకో చోటకు వచ్చి డక్కా ముక్కీలు తిని తిని తినక, నిద్రపోయి నిద్రపోక ఏదో మీరు ప్రయత్నాలు చేస్తున్నారంటే కూడా అది కూడా అద్భుతమైన సక్సెస్సే.
ట్రాక్‌లో ఉన్నారు.
కచ్చే ట్రాక్లో ఉన్నట్టే కదండి, అది కూడా సక్సెస్సే. అసలు ఆ ధైర్యానికి మెచ్చుకోవద్దా?
హ్మ్.
ఎంతమంది అలాగే కూర్చొని ఊరికే మొబైల్ చూసుకుంటూ టైం పాస్ చేస్తున్నారు. మీరు అక్కడి నుంచి మీ కంఫర్టబుల్ జోన్లో నుంచి మీరు బయటకు వచ్చి ప్రయత్నం చేస్తున్నారంటే you are already in that way. ఇంకా అక్కడి నుంచి ఏదో కొంత సంపాదిస్తున్నారు, ఈ సంపాదన పెరగటం is your next target.
హ్మ్.
So అందుకని ఎవరికి వాళ్ళనే ప్రోగ్రెస్ రిపోర్ట్ వేసుకోమంటున్న కారణం అది.
ఇందుకు ట్రాక్ చేసుకోవటం, రాసి పెట్టుకోవటం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఆ టార్గెట్ వేయడం. Slow and steady wins the race అని మనకి ఎప్పుడూ తెలుసు కాబట్టి ప్రశాంతంగా అడుగులేస్తున్నంత కాలం, గమనం ఉన్నంత కాలం మీకు ఢోకా లేదు, ఏదో రోజుకి మీరు గమ్యం చేరతారు.
రైట్
అంతే తప్ప గమనమే లేనప్పుడు మనం కంగారు పడాలి తప్ప, అంటే కదలడం అంటూ ఉంది అంటే ఖచ్చితంగా మనం రీచ్ అవుతాము. ఇప్పుడు స్ట్రెస్ లేకుండా చేయటమే చాలా ఇంపార్టెంట్ థింగ్ కాబట్టి స్ట్రెస్ పడి పరిగెత్తి గోలవయ్యి ఆ స్ట్రెస్ వల్ల వచ్చే రకరకాల ఆరోగ్య సమస్యలు, మానసికమైన ప్రాబ్లమ్స్, ఆ స్ట్రెస్లో ఇంకేవో తప్పులు చేసుకుంటూ ఆ తప్పుల వల్ల వేసిన 10 అడుగులు కూడా మళ్ళీ ఆ జార్లో ఉన్న మండ్రగవ్వల కథలాగా మళ్ళీ ఇంకో 25 అడుగులు వెనక్కి వెళ్ళిన దానికంటే కూడా స్ట్రెస్ ఫ్రీగా ప్రశాంతంగా మిమ్మల్ని మీరు సెల్ఫ్ అవేర్నెస్ అంటే స్వీయ అవగాహనతో చక్కగా ఒక 10 అడుగులు ముందేసుకుంటున్నా కూడా you are in the right path. 2025 మీకు కలిసి వచ్చినట్టే, ఇంతకంటే బ్రహ్మాండంగా 2026 మీకు కలిసి వస్తుంది అంతే.
పర్ఫెక్ట్, చాలా ప్రాక్టికల్ గా చెప్పారు actually. Thank you so much.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.